ఒక సంవత్సర కాలంగా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి ప్రజల మీద కోపం, నాకు ఎన్నికల ఫలితాలు వచ్చిన సాయంత్రం మనం చూసాం. నేను ఏదో చాలా ఇచ్చేసాను, అదేదో ఇడుపులపాయ నుంచి వచ్చినట్టు చాలా ఇచ్చేసాను, అవన్నీ నా ఓట్లన్నీ వాళ్ళు ఎందుకు వేయలేదు నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఒక మోసం చేసినట్టుగా ప్రజలందరూ కలిసి అతను ఏదో ఆయన ఏదో ఆయన సొంత ఆస్తిని లాగేస్తున్నట్టు ఫీల్ అయిపోయి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కక్ష పెంచేసుకుని కక్ష ఏమాత్రం తగ్గలేదని అనిపిస్తుంది. ఎందుకంటే ఒక సంవత్సర కాలంగా చూడండి, ఏ అంశంలో అయినా సరే ఘర్షణ సృష్టించాలి. పాస్టర్ ప్రవీణ్ విషయం విషయం కానీ ఏదన్నా కానీ, లేదా సింహాచలం ఇది విషయంలో కానీ ఘర్షణలు, ఈ ఆపరేషన్ సింధు దానికి ఏది పహల్గాం సంబంధించినటువంటి బాధిత కుటుంబాలు మాత్రం పరామర్శించరు, ఆ ఆ కుటుంబాలు మాత్రం పరామర్శించరు. ఎక్కడైతే ఘర్షణ సృష్టించే విధంగా, రెచ్చగొట్టే విధంగా, హత్యలు అయ్యే విధంగా, ప్రజలు చనిపోయే విధంగా, తద్వారా ఇక్కడ లా అండ్ ఆర్డర్ సమస్య ఉంది, ఈ ప్రభుత్వం సరిగ్గా పనిచేయట్లేని భ్రాంతి ప్రజల్లో కలిగించే ప్రయత్నం చేస్తున్నారు. దానిలో భాగమే ఈ క్యూఆర్ కోడ్ కూడా ప్రోగ్రామ్ కూడా. దీనిలో భాగంగా రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ప్రజలు ఘర్షణ పడాలి, కొట్టుకోవాలి, ఇళ్ళ ప్రతి సందు సందుగుల్లో గొడవలు జరగాలి. ఇటువంటి ఒక పెద్ద పైశాచికమైన క్రీడకి ఆ రూపకల్పన చేశారేమో అనుమానం కలుగుతుంది. తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగం, సైబర్ పోలీసులు దీని మీద పూర్తిగా సమాచారం తెప్పించుకొని దీన్ని ఆపే విధంగా, ఇది ప్రాంతాల మధ్య, వివిధ కులాల మధ్య, వివిధ వ్యక్తుల మధ్య ఘర్షణలు కలిగించే కలగని విధంగా దీన్ని ఆపి, కావాలంటే వాళ్ళ ప్రోగ్రామ్ ని వేరే రూపంలో మార్చుకొని ప్రజాస్వామ్యంలో ప్రజల ముందుకు వెళ్ళొచ్చు. కానీ ఈ రకంగా హింసిస్తాను ప్రజల్ని, ప్రజల మధ్య ఘర్షణ సృష్టిస్తాను అని మరో కోణంగా చేస్తే మాత్రం ప్రోత్సహించే సమస్య లేదు. మీరు వేరే రూపంలో వెళ్ళండి, కాగితాలు పట్టుకుని వెళ్ళండి, ఏదైనా చేయండి. కానీ ఈ రకంగా క్యూఆర్ కోడ్లు పెట్టుకొని ఈ ప్రజల యొక్క గోప్య సమాచారాన్ని దొంగలిస్తాను, తద్వారా ఆర్థిక సమస్యలు, ఆర్థిక అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఇరవై కేసులు ఉన్నాయి, ఆర్థిక నేరాల కేసులు, ఈడీ కేసులు, సిబిఐ కేసులు. అటువంటి కేసులు ఉండి రన్ చేస్తున్న పార్టీ ఇంకో ఆర్థిక క్రైమ్ కి సృష్టికర్త కాకపోవచ్చు అన్నది ఏం చెప్పగలం? అటువంటి ఆర్థిక నేరం నేరమైనటువంటి సామ్రాజ్యం ఉంది
యా యా సాయి అవును.
సార్ నేను.
కదా, ఆ నేపథ్యంలో ఏదైనా జరుగుతేమో.